నమస్కారం వెల్కమ్ టు జి న్యూస్ నైన్ పది శాతం ముస్లిం బీసీలు కట్టారు ఏ జాగిరా మీరు తాత జాగిరా ఎట్లా కట్టారు బీసీల ఒప్పుకునేది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తారు రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ లా గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకు ఇలా జీహెచ్ఎంసీ ముప్పై మంది హిందువులైన బీసీలు గెలువాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిల్ గెలివాడు ఒక్క

మాది బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు హోటేయాల సంఘాలు ఏదేమైనా ఇలా అగ్రవర్ణాలు వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోర ముస్లింలు లో గుర్తిస్తారా బీసీలో కలుపుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీ లో కలుపుతున్నారు వాళ్ళకి రాచరికై కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళిద్దరు కుర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది